Hi friends, welcome to Telugu Yuva Raithu YouTube channel. నేను మీ రవి. రైతన్నలకు ముందుగా మన ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్లో రైతుకు సంబంధించిన ఎన్నో విషయాలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే రైతుకు సంబంధించిన కమ్యూనిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కొత్తగా ఛానల్లోకి వస్తున్నట్లయితే మన కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. ఫ్యూచర్లో వచ్చే అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఎటువంటి సందేహాలున్నా రైతులందరికీ ఎల్లవేళలా అందించడానికి మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాం. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మిరప పంటలో మెయిన్గా ఆకులు అనేవి మొత్తం ముదిరిపోయి ఎటువంటి ఇగురు లేకుండా మాడిపోయి చెట్లన్నీ చాలా ఘోరంగా కనిపిస్తున్నాయి. ఇవి చాలా మంది రైతులు ఇవి రికవరీ కావని చెప్పేసి ఎన్ని మందులు కొట్టినప్పుడు కూడా అవి రికవరీ అయితే అవ్వట్లేదు. దానికి మెయిన్ కారణం వచ్చేసి లో లైట్ అండ్ లో టెంపరేచర్. ఈ రెండు కారణాల వల్ల మనకు మొక్కలు అనేవి మొత్తం గిడసబారిపోయి పూర్తిగా ఇప్పుడు మనకు వీడియోలో కనపడుతుంది కదా, ఆ విధంగా మారిపోయి ఎటువంటి ఇగురు లేకుండా ఉండిపోతున్నాయి. దీనికి కారణం వచ్చేసి ఈ లో లైట్ అండ్లో టెంపరేచర్. దీనివల్ల మనం ఎన్ని మందులు స్ప్రే చేసినప్పటికీ కూడా, ఎలాంటి న్యూట్రియంట్స్ మేనేజ్మెంట్ చేసుకున్నా, ఎలాంటి పెస్టిసైడ్ స్ప్రే చేసినా కూడా, ఎటువంటి నల్లి లేకపోయినా, దోమ లేకపోయినా, ఏది లేకపోయినా మనం ఎంత కష్టపడ్డా కూడా ఇగురు రాదు. అలాగే సాయిల్ అప్లికేషన్లో కూడా చాలా వరకు ఎరువులు అందిస్తుంటారు. అయినప్పటికీ కూడా మీకు ఇగుర్లు అనేవి రావు. ఎందుకంటే ఇక్కడ టెంపరేచర్ కావాల్సినంత టెంపరేచర్ కావాల్సినంత సూర్యరశ్మి లేదు. ఇలాంటి సందర్భాల్లో మొక్క అనేది ఎటువంటి కిరణజన్య సమయక్రియ జరుపుకోలేదు. అన్ని వసతులు ఉన్నప్పటికీ కూడా మనకు మంట లేకుంటే కూర వండుకోలేం కదా. సేమ్ అలాగే ఈ అన్ని వసతులు ఉన్నప్పటికీ కూడా సరైన లైటింగ్ లేకపోవడం వల్ల, అలాగే మొక్కకు కావాల్సిన ఇప్పుడు మనకు అక్కడ ఏటీపీ రియాక్షన్ జరగడానికి కావాల్సిన టెంపరేచర్ లేనప్పుడు ఆటోమేటిక్గా మొక్క ఎటువంటి కిరణజన్య సమయక్రియ జరుపుకోదు. ఆ కిరణజన్య సమయక్రియ జరుపుకున్నప్పుడు మొక్క ఆటోమేటిక్గా ఇగురు అనేవి రావు. దీంతో పాటుగా కాయబడ్డప్పుడు కాయ మీద ఇంకా బయోటిక్ స్ట్రెస్, అబయోటిక్ స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు ఇచ్చేటువంటి న్యూట్రియంట్స్ వల్ల, పెస్టిసైడ్స్ వల్ల మొక్కలో ఇంకా అబయోటిక్ స్ట్రెస్ పెరుగుతుంది తప్ప తగ్గదు. అలాంటి సందర్భాల్లో మనం ఎలాంటి మేనేజ్మెంట్ చర్యలు చేపట్టాలో చూసుకున్నట్లయితే ముందుగా కొద్దిపాటిగా వేరు వ్యవస్థ ద్వారా ఎరువులు అందించాలి. రూట్ రూట్ ద్వారా ఎరువులు అందించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పైపాటుగా స్ప్రే చేసినప్పుడు చాలా వరకు ఈ న్యూట్రియంట్స్ అనేది వాడుకోలేదు. అలాంటి సమయంలో వేరు వ్యవస్థ ద్వారా ముందుగా ఎరువులు అందించి కింద తేమ అంటే అలాగని బురద బురదగా వాటర్ పెట్టాలని కాదు, తేమ మొక్కకు సరిపోయేంత తేమ ఏర్పాటు చేసినప్పుడు మొక్క న్యూట్రియంట్స్ అనేది తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దాని తర్వాత మొక్కల్లో కిరణజన్య సమయక్రియ పెంచడానికి మనకు ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ప్రస్తుతం ఉన్న టెక్నాలజీ ప్రకారం ట్రైకాంటాల్ అనే హార్మోన్ మాత్రం చాలా తక్కువ ధరలో మొక్కల్లో కిరణజన్య సమయక్రియ జరపడానికి చాలా అనువుగా ఉంటుంది. అయితే చాలామంది ఏం చేస్తుంటారంటే ఈ ట్రైకాంటాల్ అనేది వేరు వేరు ఫస్ట్ ఫర్టిలైజర్స్తో లేదంటే పెస్టిసైడ్స్తో కలిపి స్ప్రే చేస్తుంటారు. ఇలాంటప్పుడు దాని యొక్క పనితనం అనేది డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు తగ్గుతుంది. జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఇలాంటి టైంలో టూ టైమ్స్ చేసుకుంటేనే యూజ్ అవుతుంది.
కానీ మనకు దీన్ని ఇండివిజువల్గా స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క అనేది ఈ యొక్క ఫోటోసింథసిస్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ఇంకా మీకు దీనికి తగ్గ మేనేజ్మెంట్ సాయిల్ అప్లికేషన్లో ఇంకా దీనికి పైపాటుగా స్ప్రేయింగ్స్ విషయంలో కొంత రకాల కొన్ని రకాల మేనేజ్మెంట్ చేయడం జరిగింది. నేను ప్రతి విషయాన్ని ఈ వీడియోలో చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే చాలామంది దీన్ని మిస్యూజ్ చేసుకొని మనం ఇచ్చే కంటెంట్ని మిస్యూజ్ చేసుకొని దాన్ని అధిక లాభాలకు అధికంగా రైతును నష్టపరచడానికి వాడుకుంటున్నారు. కాబట్టి కంటెంట్ అనేది ఇక్కడ చెప్పట్లేదు. ఇలాంటి సమస్య ఎవరికున్నా కూడా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదంటే మన పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, మీకు ఖచ్చితంగా నేను సొల్యూషన్ తెలియజేస్తాను. సాయిల్ అప్లికేషన్లో ఇచ్చుకోవాల్సిన మేనేజ్మెంట్ గురించి ఇలాంటి చిన్న చిన్న మేనేజ్మెంట్ అలా మేమేదో స్వార్థంగా చెప్తున్నాం అనుకోద్దు. ప్రతి ఒక్క రైతన్న గురించి గతంలో మమ్మల్ని ఫాలో అయ్యే ప్రతి ఒక్క రైతు నాకు తెలుసు. మేము ఏ స్ప్రేయింగ్ అయినా సరే కనీసానికి ఐదు వందల లోపే ఉంటుంది తప్ప ఐదు వందల పైన అయితే ఎటువంటి ఫర్టిలైజర్స్ అయితే మేము రికమెండ్ చేయము. అది కూడా మెజారిటీ ఆఫ్ మీ ఏరియాలో దొరికే వాటికే ప్రియా ప్రియారిటీ ఇస్తాము. మీ ఏరియాలో అది అందుబాటులో లేనప్పుడు మాత్రమే మా దగ్గరికి రమ్మని మేము మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అందరికీ తెలిసిందే. ఇలాంటి మేనేజ్మెంట్ ద్వారా మొక్క అనేది ఆటోమేటిక్గా రికవర్ అవుతుంది. ఈ లో light and low temperature effect ఉన్నంతకాలం మీరు ఎటువంటి ఫర్టిలైజర్స్ స్ప్రే చేసినప్పటికీ దాని యొక్క ప్రభావం అనేది మొక్క పైన ఉండదు. కాబట్టి దయచేసి ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అనేది స్ప్రే చేయడం ఆపండి. ముందుగా మొక్కకు ఎలాంటి సమస్య ఎదురైందన్నది మీరు ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఈ మొక్కకు ఇలాంటి సమస్యలలో మీరు ఎటువంటి మందులు స్ప్రే చేసినప్పటికీ కూడా అది ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విధంగా ఆలోచించి మీకు మెయిన్గా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మెయిన్ అండ్ మెయిన్గా ఎప్పుడైనా సరే పురుగు మందు కొట్టినంత మాత్రాన మొక్క బలంగా కాదు. రైతన్న ఇది ఒక్కటి మెయిన్ పాయింట్, ఇది గుర్తుపెట్టుకోండి. మెయిన్గా పురుగు మందు కొడితే మొక్క బలంగా రాదు. ఎప్పుడైనా సరే ఒక డాక్టర్ అయినా డోలో గోలేసుకున్నంత మాత్రాన మనిషికి బలం రాదు. ఆటోమేటిక్గా ఏదో ఒక బలమైన ఆహారం తీసుకోవాలి, అన్నం తినాలి, లేదంటే ఏదైనా అప్పు అప్ప తినాలి, చపాతీ తినాలి, అరటి పండ్లు తినాలి. ఇవి తింటే బలం వస్తుంది తప్ప, లేదంటే సిరపులు తాగాలి, లేదంటే గ్లూకోజ్ ఎక్కించుకోవాలి, అది తప్ప డోలో టాబ్లెట్ వేసుకున్నంత మాత్రాన బలం రాదు. అలాగే మీరు ఎన్ని రకాల పెస్టిసైడ్ స్ప్రే చేసినప్పటికి కూడా మొక్కకు సరైన ఆహారం తయారు చేసుకునే సామర్థ్యం లేనప్పుడు కోమాలోకి పోయిన మనిషికి అన్నం తినిపించిన ఉపయోగం ఉండదు కదా. సేమ్ అలాగే మొక్క ఆహారం తయారు చేసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు మీరు ఎంత ఆహారం ఇచ్చినా వృధా. దాంతోపాటుగా మీరు మొక్క అనేది రోగానికి గురైనప్పుడు పురుగు మందు ఇవ్వండి తప్ప, ఆరోగ్యంగా ఉన్నప్పుడు పురుగు మందు ఇచ్చినా కూడా దానివల్ల నష్టమే తప్ప, ఒక మనిషికి జ్వరం లేని మనిషికి డోలో గోలేస్తే ఎంత ప్రమాదమో మొక్కకు కూడా మీరు అనవసరంగా ఇగుర్ల కోసం పురుగు మందులు స్ప్రే చేయడం వల్ల అంతే నష్టం ఉంటుంది. ఆ నష్టం అనేది మీకు ఈరోజు కనపడకపోవచ్చు, ఖచ్చితంగా ఒకరోజు ఆ నష్టం మీకు తెలియ ఖచ్చితంగా మొక్కలో కనపడుతుంది. విచ్చలవిడిగా పురుగు మందులు స్ప్రే చేసిన వాళ్ళకి ఒక్క క్రాప్ మాత్రమే బలంగా వస్తుంది, మిగతా రెండు క్రాప్లు అనేవి సరిగ్గా కాయవు. అది మీరు మెయిన్గా మీరు ప్రాక్టికల్గా అనుభవించిన వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. అది నేను అన్న మాటలు వాళ్ళకి అర్థమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న మేము తెలియజేసేది ఏంటంటే మెయిన్గా మొక్కని ఆరోగ్యంగా పెంచడానికి ట్రై చేయండి. సాయిల్ అప్లికేషన్లో మంచి మంచి ఎరువులు ఇవ్వండి. సాయిల్ అప్లికేషన్లో బలమైన ఆర్గానిక్ వ్యవస్థ, ఆర్గానిక్ కాంపౌండ్ ఆర్గానిక్ కాంపౌండ్ ఉన్నప్పుడు మాత్రమే ఈజీ కండక్టివిటీ ద్వారా మొక్క ఎరువులను తీసుకోవడానికి అనువుగా ఉంటుంది. మొక్కలో నేలలో సరైన ఈసీ పర్సంటేజ్ లేనప్పుడు, ఆర్గానిక్ మ్యాటర్ లేనప్పుడు మీరు ఎన్ని ఎరువులు ఇచ్చినా కూడా అది ఎటువంటి ఎరువుల్ని తీసుకోలేదు. మొక్క ఆటోమేటిక్గా ఎరువులన్నీ లీచ్ అవుట్ అయిపోతాయి, అంటే భూమిలోకి ఇంకిపోతాయి, మొక్క వేరుకు అందకుండా కిందికి వెళ్ళిపోతాయి.
కాబట్టి ఒక రకమైన ఆర్గానిక్ కాంపౌండ్ అనేది ఇప్పుడు ఇది ఇది నేల అనుకోండి, ఇక్కడ మనం సరైన ఆర్గానిక్ కాంపౌండ్ ఉన్నప్పుడు మనం ఎన్ని ఎరువులు ఇచ్చినప్పుడు కూడా ఇక్కడే ఉంటాయి. ఈ వేరు వ్యవస్థకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మనం సరైన ఆటోమేటిక్గా మంచి ఆర్గానిక్ కాంపౌండ్ ఉన్నప్పుడు ఇక్కడ మొక్కకు కావాల్సిన ఎన్విరాన్మెంటల్ బ్యాక్టీరియాస్ అన్నీ కూడా డెవలప్ అవుతాయి. మొక్క ఇప్పుడు ఇక్కడ కిరణజన్య సమక్రియ తయారు చేసుకుని గ్లూకోజ్ అనేది భూమిలో వదులుతుంటుంది. ఈ గ్లూకోజ్ని ఈ బ్యాక్టీరియాస్ ఫుడ్గా తీసుకొని ఆటోమేటిక్గా మొక్కకు పోషకాలను రిటర్న్గా అందిస్తాయి. ఆ విధంగా మొక్క ఎదగాలి తప్ప మనం ఏదో ఎరువులు పోస్తా ఎరువులు పోస్తా ఎరువులు పోస్తా ఎన్ని ఎరువులు పోసినప్పటికి కూడా ఏ సరైన వాతావరణం ఈ సంవత్సరం లాగే ముందుకు కూడా వచ్చే సంవత్సరం కూడా అలాగే ఉండబోతుంది. ఇలాంటి వాతావరణంలో మీరు ఎన్ని ఎరువులు ఇచ్చినా ఎన్ని బస్తాలు పోసినా ఇలాంటి మేనేజ్మెంటే చేస్తే మాత్రం ఈ సంవత్సరం కంటే వచ్చే సంవత్సరం ఇంకా దరిద్రంగా ఉండబోతున్న అంచనాలు అందరికీ తెలిసిపోయినాయి అప్పుడే. దానివల్ల మాత్రం ఖచ్చితంగా నష్టపోతారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు మా టీం మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉండడానికి ప్రయత్నం అయితే చేస్తాం. ఖచ్చితంగా మీకు ఎటువంటి సందేహం ఉన్నా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిప్లై రిప్లై ఇస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మీతో మీకు మీకు ఎటువంటి సలహా కావాలన్నా ఖచ్చితంగా అందిస్తాం. జై హింద్, జై జవాన్, జై కిసాన్.